బీసీ బిడ్డ అయిన ఈటల రాజేందర్ ఎదుగుదలను ఓర్వలేకనే బిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక్కటై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని మహబూబాబాద్ మాజీ ఎంపీ బీజేపీ నాయకుడు సీతారాం నాయక్ అన్నారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ ఔషాపూర్లో మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రొఫెసర్ జయశంకర్ జయంతి కార్యక్రమానికి సీతారాం నాయక్ హాజరై నివాళులర్పించారు. ఈ సందర్భంగా సీతారాం నాయక్ మాట్లాడుతూ ఈటెల రాజేందర్ లాంటి బీసీ నాయకుడు రాజకీయంగా ఎదగవద్దంటూ అసత్య ఆరోపణలు చేస్తూ ఆనాడు మంత్రి పదవి నుండి దించేశారని ఆరోపించారు. ఈటెల రాజేందర్ రాజకీయంగా ఎదిగితే తమ భవితవ్యం ప్రశ్నార్థకంగా మారుతుందన్న భయంతోనే కాంగ్రెస్ బిఆర్ఎస్ పార్టీలు ఈటెల రాజేందర్ను పీసీ ఘోష్ కమిషన్ పేరుతో వేధిస్తున్నారని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేయలేక పద్దెనిమిది నెలల్లోనే ప్రజా ఆదరణ కోల్పోయిందని, ఫోన్ ట్యాపింగ్ కమిషన్ల పేరుతో కాలయాపన చేస్తున్నారని సీతారాం నాయక్ ఆరోపించారు.
भारत माता की भारत माता की
జై. జై.
రామచందర్ గారి నాయకత్వం, ఈటల గారి నాయకత్వం, డాక్టర్ లక్ష్మణ్ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, భారత్ మాతా కీ
వర్ధిల్లాలి. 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 జై.
గతంలో పెద్ద పెద్ద ప- పదవులు చేసి వచ్చిన వాళ్ళు ఈరోజు బీజేపీ పార్టీలో మీరు అంటే బీజేపీ పార్టీ ఆ, కేంద్ర ప్రభు కేంద్ర ప్రభుత్వం అనుకుని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆ, దేశం కోసం పనిచేయాలి, ప్రజల కోసం పనిచేయాలని చెప్పి ఈరోజు బీజేపీ పార్టీలో చేరిన చేరిన క్రమంలో చాలామందిని ఈరోజు టార్గెట్ చేసుకుంటూ, అంటే టీఆర్ఎస్ పార్టీ టార్గెట్ చేయడం, ఇటు కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేయడం, ఎందుకంటే గొప్ప వ్యక్తులని మనం కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే మనమేదో ఆ, లబ్ధి చేకూరుతుందనే ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీ నాయకులు ప- చేస్తూ ఉన్నారు. అయితే మీడియా ముఖంగా ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు జరుగుతున్న ఏదైతే రేవంత్ రెడ్డి గారు గతంలో ప్రతిపక్ష నాయకుడు నాయకుడిగా ఉన్నప్పుడు, లేకపోతే ఆయన చేసిన ఎన్నికల హామీలలో భాగంగా నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలను చెప్పి అవి అమలు చేయకపోవడం వలన ఈరోజు బీజేపీ పార్టీని టార్గెట్ చేసుకుంటూ దానిలో ఉన్న నాయకులని టార్గెట్ చేసుకుంటూ ఆయన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ కమిషన్ ఏదైతే కాంగ కాళేశ్వరం కమిషన్ నివేదిక తప్పుల తడకన దాంట్లో కొన్ని వాస్తవాలు ఉండొచ్చు. ఎందుకంటే కేసీఆర్ కుటుంబంపై చేసిన ఆరోపణలన్నీ మేము కూడా సమర్థిస్తాం. ఎందుకంటే వాళ్ళు ఒక నియంతృత్వ ఆ, పరిపాలన సాగించారు, ఒక నిజాం పరిపాలన సాగించారు అనే దానికి చాలా సందర్భాల్లో ఈరోజు పెద్దలందరూ కూడా విమర్శించారు, మేము పార్టీ కూడా విమర్శలు చే- చెప్తా ఉంది. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏదైతే గతంలో చేసిన ఇప్పుడు రింగ్ రోడ్డు పైన ఆరోపణలు అనుకోండి, ఆయన ఆయన చెప్పిండు అప్పుడు ఇది ఏడు వేల కోట్ల కంబీరు, డెబ్బై వేల ఎనభై వేల కోట్ల ఉండే దాన్ని కావాలని చెప్పి కేటీఆర్ ఆ, అమ్ముకున్నాడు అని చెప్పి ఆయన ఆరోపణలు చేసిండు. అట్లానే ఈ రేసు అప్పుడు ఫార్ములా దాంట్లో అవినీతి జరిగిందని చెప్పి అలా అలా ఆరో ఆరోపణలు చేసిండు.
ఫోన్ ట్యాపింగ్ అన్నాడు. ఇట్లా అనేక రకాలుగా దాదాపు ఒక పది పదిహేను అంశాలు పిల్లు కూడా వేసిండు ఆయన స్వయంగా. ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎన్ని పిల్లు చేసినా కూడా ఒక్కటి కూడా నిరూపించలేక ఏదో ప్రజలని మభ్యపెట్టి, అంటే ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా నెరవేర్చకపోవడం వల్ల ప్రజల్ని రోజుకో రకంగా ఈరోజు ఒక అంశం మీద మాట్లాడుకుంటూ మేము అవినీతి చేసిరని చెప్తారు, కానీ ఎక్కడ నిరూపించలేడు. అంటే కేసీఆర్ ఫ్యామిలీతోని రేవంత్ రెడ్డి గారు ఏదైతే ములాఖాత్ అనడానికి నిదర్శనం గత పంతొమ్మిది నెలల పరిపాలన అని నేను మీ మీడియా ముఖంగా చెప్తా ఉన్నాను. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆయన ఇచ్చిన హామీలు హామీలు నెరవేర్చకపోవడం మరియు వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుంటూ, అంటే ఈ పంతొమ్మిది నెలల్లో ఈ ఈ రాష్ట్రంలో నాకు తెలిసి ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న అవినీతిపై కానీ అనేక పేదల పక్షాన పోరాడిన వ్యక్తి ఎవరైతున్నారంటే అది ఈటల రాజేందర్ గారు. ఈటల రాజేందర్ గారిని టార్గెట్ చేసుకుంటూ, అంటే ఒక బీసీ నాయకుడు ఏదైతే ఆ రోజు బీసీ ముఖ్యమంత్రి అని చెప్ చెప్పడంతో రాజేందర్ గారిపై ఎలా ఎలాగైనా సరే ఆరోపణలు చేయడం, ఈరోజు అంటే ఆయన ఈరోజు నిజంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిండు, పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిండు, నిజాయితీకి మారుపేరు. ఆయన ప్రతి ఇంటి ఆయన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనం పెట్టి తనంతు సహాయం చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిపై ఈరోజు అనవసరంగా ఈరోజు కమిషన్ ఏదైతే మన నివేదిక ఇచ్చింది లేకపోతే ఏదో చేసేది ఉందని చెప్పి అనేక రకాలుగా ఈరోజు మీడియాకు లీకులు ఇచ్చుకుంటూ ఈరోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. కాబట్టి ముఖ్యంగా దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దానిపై కూడా మీడియా మీడియా ముఖంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు అంటే ఇలాంటి ఆరోపణలు చేయడం వల్ల ఒక గొప్ప వ్యక్తిని ఈరోజు కించపరిచే విధంగా, ఈరోజు ఒక బీసీ వ్యక్తిని కించపరిచే విధంగా మీరు చేస్తూ ఉన్నారు. కాబట్టి దానిపై తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
రాష్ట్రంలో బీజేపీ పార్టీ అనూహ్యంగా పెరుగుతూ ఉంది, బలం పుంజుకుంటా ఉంది. కనుక రాష్ట్రంలో ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వాళ్ళ ఒకరు ఒకరిద్దరిని టార్గెట్ చేస్తే వాళ్ళ దృష్టి మలచవచ్చు అనేటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా నేను సూటిగా కాంగ్రెస్ పార్టీని మీరు వేసినటువంటి ఘోష్ కమిషన్కి, పీసీ ఘోష్ కమిషన్కి ఉన్నటువంటి శాంటినిటీ ఏంటి? ఏ కోర్టులో మీ మీరు వేసి గతంలో ఇచ్చినటువంటి కమిషన్ను ఏదో ప్రేరేపించి ఆ కమిషన్ను మార్చి మళ్ళీ ఇంకొక కమిషన్ తీసుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీని ఒకటి అడగాలి మనం, మీరు చేవెళ్ల పేరుతోటి మహారాష్ట్ర దగ్గర పే పెట్టినటువంటి ప్రాజెక్ట్ను ఎందుకు చేయలేకపోయినరు? అసలు కారణం ఏంది? దాన్ని ఎవరు అడిగినా ఏది అడిగినా ఈ ఈ సొల్లు వాగుడు ఈ పవర్ పాయింట్ ప్రాజెక్ట్స్ పెట్టి అటేమో బిఆర్ఎస్ పార్టీ ఇటు మీరు ఎవరికి చూపెడుతున్నారు? దీనివల్ల వచ్చేది ఏంది? తెలంగాణ తెచ్చుకున్నది ఏంది? తెలంగాణ నీళ్లు నిధులు ఉద్యోగాల కొరకు తెచ్చుకుంటే కేసీఆర్ అన్యాయం చేశారు, లేదా కేసీఆర్ ఒక నియంత్రణ పాలన అన్నది అందరికీ తెలుసు. ఆయనే రాజు, ఆయనే సిఫాయి అన్నట్టుగా మనకు అందరికీ తెలిసిన విషయమే. అటువంటప్పుడు మీరు వేసే కమిషన్ నిన్న ఏం నిర్ధారించింది? కమిషన్ మీకు బయట పెట్టింది ఏంది? మీరు అక్కడ అక్కడేమో మీరు మీరు చేపట్టినటువంటి చేవెళ్ల దగ్గర అంబేద్కర్ పేరుతో చేపట్టినటువంటి ప్రాజెక్ట్ దగ్గర ఆ ప్రాజెక్ట్ కేంద్రం నుంచి అనుమతి రాకుంటేనే మీరు టనల్స్ తవ్వి కోటాను కోట్ల రూపాయలు దొబ్బుకున్నది వాస్తవం కాదా? మీరంత నీతిమంతులని ఇంకొన్ని ఏళ్ళు పెట్టి చూపెట్ట చూపెట్టే ముందు అసలు నువ్వేంది, నీ సంగతి ఏందో ఆలోచించు. దాంతోపాటు మేము ఎందుకు మాట్లాడవలసి వస్తుంది ఇవాళ? మీరు ఆ కమిషన్ను కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ సమర్థించడం లేదు. ఇది ఏటీఎంగా మారిందని స్వయాన దేశ ప్రధానమంత్రి అన్నారు. ఆ రోజున ఈటల రాజేందర్ గారు మాట్లాడితే ఆయన ఉద్దేశం ఏంది? తెలంగాణ బిడ్డలం, తెలంగాణ వచ్చినాక మేము ఒక ప్రాజెక్ట్ కట్టాలనుకున్నాం అనేది మాట్లాడితే దాన్ని తప్పుపట్టే ప్రయత్నం చేశారు. కానీ చివరికి ఆయన మా అన్న మాట ఏంటి? దీని మీద అనేక అనుమానాలు ఉన్నాయి, దీనిలో అవినీతి జరిగిందని, అందులో ఒక కుటుంబమే అవినీతి చేసిందని ఉంది, దీన్ని తప్పనిసరిగా దీని మీద ఒక ఎంక్వైరీ కమిటీ వేయాలని ఆయన కూడా అన్నాడు కదా. అన్నాడంటే వాళ్ళని సమర్థించినట్ట ఏదో మాకేం అర్థం కావడం లేదు. నేనేమంటున్నా రేవంత్ రెడ్డి గారికి, నువ్వు నిన్న వేసినటువంటి ఘోష్ కమిషన్ ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ ఉందో ఆ నివేదికలో నువ్వు ఏం రాయించిందో మాకు తెలుసు. అది కమిటీ రిపోర్ట్ కాదు, అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి రిపోర్ట్. అది ఏం రాస్తావు దాంట్లో? రేపు అప్పుడు మా అప్పుడు ఉన్నటువంటి ఆర్థిక మంత్రి నిశ్శబ్ద నేరస్తుడట ఆయన, నిశ్శబ్ద నేరస్తుడు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, రావు మీ రాజీవ్ గాంధీ కాలంలో ఎన్ని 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 కుంభకోణాలు జరిగినాయి? టూ జీ కుంభకోణం జరిగింది, కోల్ కుంభకోణం జరిగింది, బొగ్గు పోతే బోఫర్స్ కుంభకోణం జరిగింది, టూ జీ కుంభకోణాలు జరిగినాయి కదా. అందులో మీ మంత్రులు రాజీనామా చేశారు, అందులో కొంతమందికి శిక్ష పడ్డది. కానీ ఏ ఆర్థిక మంత్రి పేరు ఎందుకు రాలేదు? ఆ రోజు ఆర్థిక మంత్రి పేరు రాంది, ఈరోజు ఆనాడు పనిచేసినటువంటి ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ పేరు ఎందుకు పెడుతున్నారంటే, ఈటల రాజేందర్ ఒక బలమైనటువంటి నాయకుడు, ఆయన ఇంటిగ్రిటీ అట, ఆయన కమిట్మెంట్. సన్యాసులు ఆయన ఇంటిగ్రిటీ కమిట్మెంట్ను ప్రశ్నించే హక్కు మీకు లేదు, ఆ స్థాయి కూడా మీది కాదు. ఎవరైతే ఆయనతో పనిచేసిరో వాళ్ళని అడగండి, ఆయన ఇంటిగ్రిటీ ఏంటి, ఆయన కమిట్మెంట్ ఏంది, ఆయన ఎలాంటి ప్రజానాయకుడు, ఆయన ఏం చేసిండో చెప్పండి. ఇక్కడ మేము వ్యక్తులను మా మా వ్యక్తిగా మేము పొగడడం లేదు. శాసనసభలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఏమన్నారు ఈటల రాజేందర్ని? ఏ ఈటల నీ తల ఎక్కడ పెట్టుకున్నావని అన్నానా లేదా? ఇది మీడియా కూడా సాక్ష్యమే కదా. నీ తల ఎక్కడ పెట్టుకుంటావన్నాడు. అన్నటువంటి వ్యక్తి ఎక్కడ ఉన్నాడో ఎవరికి తెలియదు. ఎక్కడున్నాడు ఇప్పుడైనా? స్వర్గంలో ఉన్నాడు. అదే అదే ఈటల రాజేందర్ రెండు వేల పదిహేనులో జిహెచ్సిఎంసి ఎన్నికలలో వాళ్ళకి ఆ ఉద్యోగులను అప్పటి ప్రభుత్వం ఎంత ఇబ్బంది పెట్టినా పాలక పక్షంలో ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారు వారికి సాయం చేశారా లేదా? దాంతోపాటు ఆర్టీసీ నలభై ఎనిమిది వేల మంది ఆర్టీసీ కార్మికులు, అందులో నలభై ఏడు రోజులు ఉద్యమం జరిగితే, స్ట్రైక్ జరిగితే ఐదుగురు ఆత్మహత్య చేసుకున్నారు, ఏడుగురు హార్ట్ అటాక్తో చచ్చిపోయారు, గుండెపోటుతో చచ్చిపోయినరు. అటువంటి పాలపక్షంలో ఉన్నటువంటి ఈటల రాజేందర్ ఆ ప్రజ వాళ్ళ పక్షాన ఉండి చేస్తే ఈ ఈ నియంత పాలన చేసినటువంటి కేసీఆర్ అటు ఈటల రాజేందర్నే కాదు, మాలాంటి వాళ్ళను కూడా ఎంత ఇబ్బంది పెట్టిందో మీకు తెలియదా? లగా అదేదో అసైన్డ్ భూముల పేరుతోని ఆయనను మంత్రి పదవి నుంచి దించి ఆయనను అబాసుపాలు చేస్తున్నారు కదా మీరు. ఇది అది అది మీకు తెలియదా? ఒకవేళ అవినీతి పరుడో లేదా ఇంకేదైనా ఉంటే ఈటల రాజేందర్ ఆయనకు తొత్తుగా ఉండాలి. ఆయనకు తొత్తుగా లేడు గనకనే ఆయన మీద ఒక కక్ష సాధింపు చర్యలో కాంగ్రెస్ బిఆర్ఎస్ రెండు ఒకటై రెండు ఒకటై రేపు ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం చేజిక్కించుకుంటుంది. ఒక మంచి బలమైనటువంటి ఒక విద్యావేత్త, ఒక గొప్ప నాయకుని కూడా ఇలా పార్టీ మాకు అధ్యక్షునిగా ఇచ్చింది. ఆయన నాయకత్వంలో మేము ఏ మీమాంసాలు లేకుండా మా ఈటల రాజేందర్ గారు, ఈ మిగిలినటువంటి ఎంపీలంతా పనిచేస్తూ ఉన్నాం. ఆ పార్టీ పెరుగుతున్నది. ఈటల రాజేందర్ అటువంటి వ్యక్తి, ప్రజాదరణ ఉన్నటువంటి వ్యక్తి, ఒక బీసీ నాయకుడు రేపు ఎదగగలిగితే ఇక్కడ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ భవితవ్యం ఉండదని వేసేటువంటి ఒక అభూత కల్పన తప్ప ఇక్కడ ఇంకోటి లేదనేది నా ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకం. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, నువ్వు వేసే కమిషన్ సిబిసిఐడి ఏవా ఏమేస్తున్నావు? సీరియల్ నడిపినట్టు ఒక సీరియల్ అయిపోయినాక ఐదారు సంవత్సరాలు నడుస్తుంది, అది అరగంట పావు గంట. అట్లా నువ్వు ఒక సీరియల్ తర్వాత సీరియల్ పెడుతున్నావు. నువ్వు ప్రజా ఆదరణ పద్దెనిమిది నెలలనే కోల్పోయినావు కదా. నాలుగు వందల ఇరవై పథకాలు ఏమైనాయి? నువ్వు ఇచ్చిన ఆరు హామీలు ఏమైనాయి? అవి ప్రజల ఆదరణ కోల్పోయి ప్రజలలో వాళ్ళు చేసుకున్న సర్వే ప్రకారం రాబోయే రోజుల్లో పది సీట్లు రావని వాళ్లకు తెలియడంతో కనీసం ఇట్లనన్నా ఏదైనా చేస్తే మాకేమైనా ఆదరణ దొరుకుతుందని ఈ కమిషన్లు, అటు ఏది ఫోన్ ట్యాపింగ్ ఎన్ని రోజులు నడుస్తుందండి? ఎవరు ఇప్పుడు నిన్న నీ కమిషన్ కూడా ఎవరిని దోషిగా నిర్దేశించింది? ఎవరు ఎవరు దోషి అనేది? కేసీఆర్ దోషి, వీడి దొంగ, వీడు తిన్నాడనేది ఏమైనా నిర్ధారణ జరిగిందా? ఏమీ లేదు. అందులో ఇటాటి తీసుకొచ్చి బీజేపీ పార్టీని అందులో జమ చేస్తూ ఉన్నారు. బీజేపీ పార్టీకి ఏం సంబంధం ఇది? బీజేపీ పార్టీ తోలు తీస్తామంటున్నారు. మేము అధికారంలో వస్తే మీలాగా ఈ ఈ తోలు తప్ప ఈ అటువంటి కమిషన్లు ఉండవు. తప్పు చేసినోని తోలు తీసేటువంటి వ్యక్తి మోడీ గారు.
దానికి తగినట్టే మా దగ్గర మా నాయకులు ఉన్నారు. మిమ్మల్ని ఎవరు విడిచిపెడతారు? ప్రజలు మాకు అధికారం ఇచ్చి చూడండి ఒకసారి. ఈ బోకర్గాళ్లకు, ఈ బోకర్ వేషాలకు, ఈ తెలంగాణ ద్రోహులకు ఎవడైనా తెలంగాణ వచ్చిన వాళ్ళు ఎవడన్నా తెలంగాణ తెచ్చిన దానిలో ఎవడన్నా ఉన్నాడా? ఎంతమంది ఉన్నారు దాంట్లో? వాళ్ళకి ఏం తెలుస్తా ఉంది? మా నీళ్లు నిధులు ఉద్యోగాలు మేం చేస్తే ప్రజలకు సంబంధించి చేయండి ఏమన్నా. ఇప్పుడు మీరు పంతొమ్మిది నెలలో ఏం ఏం అభివృద్ధి, ఏం పథకాలు, ఆ ఇచ్చే బియ్యంలో మాయేనా సోకొక్కడిది అన్నట్టు నువ్వు చేసే అటువంటి తతంగం మాకు నచ్చడం లేదు. మీరు ఒకటే ప్రశ్న మీకు, ఎవరైతే ఈటల రాజేందర్ గారు ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు ఆయనకు సెక్రటరీగా ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ చీఫ్ సెక్రటరీగా ఉన్నాడు కదా సిఎస్గా, మరి ఎవరిని పెట్టాలి? ఎవరు అధికారులకు అధికారులను ముందు ఇది చేస్తారు కదా. ఈ రాజ్యాంగాన్ని సంరక్షించేది, అందులో ఉన్నది పరి దాన్ని నిశ్శబ్దంగా పాలించవలసినటువంటి వాళ్ళు అధికారులు, వైట్ కాలర్ వాళ్ళు. వాళ్ళు ఏదైతే నిర్ధారించింది ఇది కరెక్ట్ అని మంత్రి ముందు పెడితే మంత్రి దాన్ని తీసుకుంటాడు, మంత్రి స్వయంగా తీసుకోడు కదా. మరి ఆ సిఎస్ను మీరు ఎందుకు ప్రశ్నిస్తలేరు? ఆ సిఎస్ను ఎందుకు దీంట్లో ఈ బోఫ ఈ కేసులో ఈయన కూడా నిశ్శబ్ద ద్రోహియో లేదా దోషి అని ఎందుకు చెప్పడం లేదు? ఎందుకు మీరు రేవ ఈ ఈటల రాజేందర్నే టార్గెట్, బీజేపీనే టార్గెట్ చేస్తున్నారు? బీజేపీకి జోలికి వస్తే మీ బట్టలు ఉడుతాయి, బీజేపీ జోలికి రాకండి. మీరు చేసేది ఏమి లేదు, మీరు ఏం చేయలేరు కూడా బీజేపీ పార్టీని. రేపు బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుంది, రేపు స్థానిక ఎన్నికల్లో కూడా మేమే వస్తాం. రాబోయే ముఖ్యమంత్రి కూడా మా బీజేపీ పార్టీ నుంచే ఉన్నాడు. మాకు మంచి ఒక అధ్యక్షుడు ఉన్నాడు, మాకు పారే మాకు మంచి లీడర్స్ ఉన్నారు. మమ్మల్ని మీరు ఎక్కడ కదిలించలేరు. ఈ ఈ బోఫర్స్ కేసులని, ఈ బోఫర్ కేసులు, ఈ లంచాలు ఇవన్నీ మీకు అలవాటు, మీ చరిత్ర కనబడుతూ ఉంది. మీరు సరైనటువంటి నిర్ణయం తీసుకోండి. చివరికి నీకు దమ్ము ధైర్యం ఉండి నువ్వు నిజంగా కేసీఆర్ను ఏం చేయగలిగినావు? ఏ ఏమి ఒక ఇంటికి కూడా బీకలేవాళ్ళది. మీరు ఏం చేసిరయ్యా? ఏం చేసినారు చెప్పండి? లేదా ఆయన నీ ఎంత, ఆయన ఎంత ఇటుకగలో, ఎన్ని ఇటుకలు పెట్టాలో ఆయనే చెప్తాడు. నేను ఎంపీగా ఉన్నానే, నేను ఒక మేధావిని, అల్లటప్ప మనిషినేం కాదు. ఈ దేశంలో మొదటి పిహెచ్డి తీసుకున్నా, ఒక పది అవార్డులు ఉన్నాయి నన్ను. ఏం చేసినావు? ఏం చేసినావు కేసీఆర్? ఇవాళ నీ బతికిట్లు ఎందుకైంది? ఏం చేసిండు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని టికెట్ ఇయ్యలే, ఏం చేసిండు జితేందర్ రెడ్డి అని టికెట్ ఇయ్యలే. మేమేమన్నా నీ నీ ఆ కరప్టెడ్ దాంట్లో, ఆ డీసెంట్రలైజ్ కరప్షన్లో మేమైనా భాగస్వామిలా? ఏం చేసిండు ఈటల రాజేందర్? ఎందుకు మమ్మల్ని అందరినీ బయటికి వెళ్ళిపోమన్నావు? కారణం ఏందో చెప్పు. ఆ గతి నీకు బట్టి ఆ శిక్ష నువ్వు అనుభవిస్తా ఉన్నావు. అందుకోసం మీరిద్దరు దొంగలే, మీరిద్దరు దొంగలే. మీరు దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నట్టు ఆయన మీద ఏమైనా వస్తే నువ్వేస్తావు. ఇప్పుడు ఆయన నిన్న ఏదో అక్కడ అసెంబ్లీలో మాట్లాడిండు, ఆయన ఏదో చేసిండని ఆ భవన్లో ఇక్కడ హరీష్ రావు ఆయన ఎన్ని రోజులు చూపెడతారా ఈ సినిమా?
ఈ డొక్కు సినిమా ఈ ఈ పదిసార్ల రిపీట్ అయినటువంటి రీల్ను ఎన్నిసార్లు చూపెడతారు? ప్రజలేమనంత ఇదా? మీకంటే వంద రేట్లు తెలివై తెలివి వారు ఉన్నారు ప్రజలు. మళ్ళీ చెప్తున్నా, ఈ పిచ్చి పిచ్చి శకలు మాని తెలంగాణకు మీ ఆశయంతో తెలంగాణ సాధించుకున్నాము, ఆశయం కొరకు మీకు ప్రభుత్వం చే మీ చేతికి ఇచ్చిరు. ఇంకా రెండు మూడు సంవత్సరాలు నీకు అవకాశం ఉంది రేవంత్ రెడ్డి గారు. ఈ కులాల మధ్య వాళ్ళ మీద ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలను మాని ఒక అభివృద్ధి దిశలో మీరు పోవాలని ఒక మేధావిగా, ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా నీకు సలహా ఇస్తూ, మీరు బీజేపీ పార్టీకి వస్తే మీ బట్టలు ఊడదీయడం గ్యారంటీ అని మీకు మరోసారి చెప్తూ ముగిస్తా ఉన్నాను.